శ్రీకాకుళం జిల్లా పలాస పట్టణంలోని సూదికొండ ప్రాంతంలో ఓ జీడీ కార్మిక కుటుంబం తీవ్ర నష్టాల్లో కూరుకుపోయింది. తోట ముసలయ్య భార్య పిల్లలతో కలిసి అద్దె ఇంట్లో నివసిస్తూ కటిక పేదరికంలో జీవనం సాగిస్తున్నారు. జీడీ ఫ్యాక్టరీలో దినసరి కూలీలుగా భార్యాభర్తలు పనిచేస్తూ కుటుంబాన్ని నెట్టుకొచ్చారు. అయితే ముసలయ్య కిడ్నీ వ్యాధికి గురై అనారోగ్యంతో మంచం పట్టారు. భర్త అనారోగ్యంతో ఇంటికే పరిమితం కావడంతో భార్య పనులకు వెళ్లలేని పరిస్థితి ఏర్పడి కుటుంబం పస్తులతో రోజులు గడుపుతోంది. వ్యాధి తీవ్రత పెరగడంతో ప్రైవేటు ఆసుపత్రులను ఆశ్రయించి అప్పుల పాలయ్యారు.
ఏటి బాధ మాకు? మా ఆయనకు బాగలేదు. మా ఆయనకి బాగలేదండి. ఏ ఎప్పటి నుంచి అయిపోయిందో, ఆరు నెలలు చిల్లర అయిపోతుంది మా ఆయన.
ఇదిగో మాకు తిరిగాము, ఆధార్ కార్డు తిరిగాము. తొమ్మిదేళ్ళు పడ్డాయి, ఒక్క ఏను వాళ్ళు పడలేదు. మందస, శ్రీకాకుళం, వైజాగ్, పలాస, కాశీపక్కన తిరిగాము.
అన్ని జిల్లాలు
ఎక్కడ అవ్వట్లేదు అంటారు. ఎక్కడికి వెళ్ళి స్పింగర్ పడాలంటారు. ఒక్క స్పింగర్ వల్ల నా ఆధార్ కార్డు ఆగిపోయింది. ఒక్క ఏను వల్ల, ఒక్క ఏను పడడం వల్ల నాకు ఆధార్ కార్డు ఆగిపోయింది. అందరూ
అంటే ప్రస్తుతానికి సార్ ద్వారా చెప్తే ఇలాగ పరిస్థితి అంటే ఐదు వందలు ఏమో కొన్నాము.
అంటే డాక్టర్ ద్వారా మనం డీలు బాగా అడిగాము. బతిమాలితే ఐదు వందలు తీసుకెళ్ళి ఫోన్ చేస్తే షాప్కి వాళ్ళు పంపిస్తారు. సరే అయ్యా, నేను కళా జీడిపిక్కలు పనిచేసేవాడిని, కొండలు బాగా సాగించాను. ఈ రోజుకి నాకు కష్టపచ్చి పడ్డది. ఆ పడ్డం వల్ల మంచాన పడ్డాను.
మంచాన పడేసి ఆరు మాసాలు అవుతుంది. నా భార్య పిల్లలతో చాలా ఇబ్బంది అయిపోతున్నాం. ఇంటికి రెంట్ అద్దెంట్లో ఉన్నాం. అద్దె కట్టడం కూడా కష్టమైపోతున్నాం. తిండి కూడా చాలా ఇబ్బంది అయిపోతున్నాం. మీకు నాకు ఆధార్ కార్డు లేదు, ఇది ఇంతవరకు ఆధార్ కార్డు లేదు. ఈ వీళ్ళు చూపిస్తే తొమ్మిది ఏళ్ళు పడ్డాయి, ఒకేం పడలేదు. వాటి వల్ల నాకు ఆధార్ కార్డు ఎక్కడికి వెళ్ళినా అవ్వలేదు. అది కూడా ప్రభుత్వం గవర్నమెంట్ కూడా మందు మాకు ఏడో కూడా వాళ్ళు ఆధార్ కార్డు అడుగుతున్నారు. వాళ్ళు చూపించకపోతే మందులు ఏమంటున్నారు. ఇప్పుడు మా ప్రభుత్వం మాకు ఆదుకోవాలి. మీరు ఆదుకోకపోతే మన జీవితం లేదు. నమస్కారం. నమస్కారం మేడం, సిరిసి మేడం గారు. ఈరోజు కష్టం ఫస్ట్ కష్టం వచ్చి పడ్డది. ఈరోజు మీరు ఆదుకుందని చూస్తాను, ఎప్పటికి వస్తారని చూస్తాము. మాకు ఆదరించండి అమ్మా. మా భార్య పిల్లలతో ఉన్నాము, అద్దెంటి ఇది అద్దెంట్లో ఉన్నాము. సహకరించండి అమ్మా. మాకు ఆధార్ కార్డు లేని వాడిని, ఇటుకి లేని అవకాశం లేక అయిపోయింది. మాకు చూడండి, మీరే కనికరించండి అమ్మా. నమస్కారం.
లేదండి. అన్ని దిక్కులు తిరిగాం కానీ అవకాశం లేదైనా సరే వెళ్ళాము, తిరుగుతాను కానీ ఇప్పుడు అవ్వలేదు. మా ఆయన అలా మంచం పెట్టేసాండు, ఇబ్బంది అయిపోతాను. మాకు ఏటి ఆదాయం ప్రస్తుతానికి ఏటి లేదు. ఏటి వెళ్ళడానికి కూడా అవకాశం లేదు మాకు. హాస్పిటల్కి వెళ్తాను కానీ ఇటు కొనుక్కొని వేసుకుంటాను మందులు ప్రస్తుతానికి.
చందాలు ఇచ్చేసి.
ఈ ఊరు ఏటా ఇల్లు వాళ్ళు ఇచ్చినవే వేస్తాను. ఈలోగా ఏటి అవకాశం లేదు, ఏది కూడా ఆదాయం కూడా లేదు మాకు తీరేగా. మీరే ఆదుకోవాలి. అంతే నాకు అయ్యా.